ఒక వారం రోజుల కింద కరీంనగర్ జిల్లా నుండి గన్నేరువరం మండల్ నుండి మొత్తానికి మన QV9 news channel స్టూడియోకి ఇగో ఇక్కడ ఉన్నటువంటి పర్సన్స్, ఈ అమ్మ ఉన్ను ఇగో వీళ్ళిద్దరూ రావడం జరిగింది, కుటుంబ సభ్యులు. మొత్తానికి ఆ దుబాయ్లో తప్పిపోయినటువంటి వ్యక్తి పేరు చొక్కాల శ్రీధర్. ఈ చొక్కాల శ్రీధర్ విషయం పైన మన స్టూడియోని ఆశ్రయించిరు. వాళ్ళు వచ్చిన రోజే మనం చెప్పినాం, అమ్మ మీరు బాధపడకండి, ఏడవకండి, మా వంతు సహాయం మేం కష్టపడి ఎట్లనన్నా చేసి మీ భర్తను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామమ్మా అని ఆ రోజే గట్టి భరోసా ఇచ్చినాం. అదే ప్రయత్నం మీద మన QV9 news channel బృందం కూడా సెర్చ్ చేస్తుంది. ఇకపోతే సెంట్రల్ మంత్రి అయినటువంటి బండి సంజయ్ దగ్గరికి ఈ ఇష్యూని తీసుకుపోతామని చెప్పినాం. ఇక మన బృందం తప్పకుండా అక్కడికి పోయింది. అందులో సంపత్ అనేటువంటి రిపోర్టర్, ఇకపోతే ధీరజ్, వీళ్ళిద్దరు కూడా మొత్తానికి బండి సంజయ్ దగ్గరికి పోయిండ్రు. ఆ ఫ్యామిలీని తీసుకొని పోయిర్రు. అక్కడికి తీసుకొని పోయి సంజయ్ సార్ మన బండి సంజయ్తోని మాట్లాడినటువంటి ఆ కథనం కూడా ఉంది. ఇగో ఇక్కడ మనం చూద్దాం. ఇగో బండి సంజయ్ సార్. మొత్తానికి చొక్కాల శ్రీధర్ అనేటువంటి వ్యక్తి 2 సంవత్సరాల క్రితం 2022లో పోయిండు దుబాయ్. ఇంతవరకు తన ఆచూకీ లేదు. ఇక ఫ్యామిలీని తీసుకొని మొత్తానికి ఇగో బండి సంజయ్కి పరిచయం చేయడం జరిగింది. మొత్తానికి మాట్లాడినారు బండి సంజయ్తోని. బండి సంజయ్ దగ్గరికి ఫ్యామిలీని తీసుకొని పోయిండ్రు. కష్టపడతానే ఉన్నాం, మన టీం తప్పకుండా గట్టిగా మొత్తం మీద వర్క్ చేస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ మొత్తం మీద తనను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం గట్టిగానే కొనసాగుతుంది. ఇగో బండి సంజయ్ దగ్గరికి పోయినటువంటి అంశం ఇగో చూడుర్రి, ఇక్కడ సార్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. మొత్తానికి ఇక అక్కడ మనం చూసి ఇగో విజువల్స్ ఇవే పోయినారు. ఇగో ఇది గల్ఫ్కు సంబంధించి తనకు సంబంధించినటువంటి అప్లికేషన్, ఒక అప్లికేషన్ రాసి ఇవ్వడం జరిగింది. ఇక దీని విషయం మీద మన సంపత్ అయినటువంటి రిపోర్టర్ను ఒకసారి కనుక్కొని చూద్దాం. మరి బండి సంజయ్ ఏం చెప్పినాడు, మరి తన ఆచూకీ దొరుకుతుందా లేదా? మొత్తానికి బండి సంజయ్కి చెప్పినాం, ఒక 3-4 రోజుల్లో తప్పకుండా దానికి కావాల్సిన ఆయన సమాచారం అందిస్తామని కూడా చెప్పినారు. ఒకసారి తనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
నమస్తే అన్న, మీరు ఇగో లైవ్లో ఉన్నారు, ఒకసారి చెప్పండి. ఇప్పుడు మొన్న వచ్చినారు కదన్న వీళ్ళు,
అన్నా
మొన్న తీసుకొచ్చినారు కదా వీళ్ళని,
చొక్కాల శ్రీధర్.
చొక్కాల శ్రీధర్. ఇప్పుడు బండి సంజయ్ దగ్గరికి పోయినారా అన్న?
వెళ్ళినామన్న.
ఏమన్నాడు సార్, ఇక్కడ ఏం చెప్పినాడు మరి?
ఏమన్నాడు, నేను మెయిల్ పెడతా అని చెప్పిండు. ఆల్రెడీ మెయిల్ కూడా పెట్టేసిండు. ఆ మెయిల్ కూడా పెట్టిండు సారు. ఆల్రెడీ ఫాలోయింగ్ లో ఉన్నారు.
కుటుంబ సభ్యుల్ని బండి సంజయ్కి చూపెట్టినారా, పరిచయం చేసినారా?
పరిచయం చేసిండు.
మాట్లాడినారా?
మాట్లాడిండు. ఖచ్చితంగా నేను ఇది అక్కడికి దౌత్య కార్యాలయానికి కూడా నేను ఖచ్చితంగా నేను మాట్లాడి చెప్తా అని చెప్పిండు. ఆల్రెడీ ఈ రోజు మెయిల్ పెట్టిండు. నిన్న శనివారం, సండే, మొన్న సాటర్డే, 2 రోజులు హాలిడే కాబట్టి ఈ రోజు ఆల్రెడీ మెయిల్ కూడా ప్రాసెస్ చేసిండు.
అవునవును. ఎన్ని గంటలకు పోయినారన్న? ఏ రోజు పోయినారు?
నిన్న శుక్రవారము, శనివారం.
శనివారం నాడు కలిసినారా?
ఆఫీస్లో.
ఓకే ఓకే, తప్పకుండా ఇప్పుడు ఆ విషయం మీద గట్టిగా ప్రయత్నం చేయండి.
Thank you.
ఇక మన ఛానల్ తరపున మనం తప్పకుండా వాళ్ళకు ఆ చొక్కాల శ్రీధర్ను తీసుకొచ్చి పెట్టాలి. మనం ఎంత దూరమైనా మనం ఫైట్ చేయాలి తప్పకుండా దీని మీద. ఓకేనా అన్న?
100%, 100%.
ఓకే అన్న, సంపత్ అన్న. ఓకే, ఇది విషయం. మొత్తం మీద బండి సంజయ్ దగ్గరికి మన బృందం పోయింది. వాళ్ళకి గట్టి భరోసా, ఆ తల్లికి కూడా మంచి నమ్మకం కుదిరింది. ఎట్టకేలకు నా భర్త తిరిగి వస్తాడనేటువంటి నమ్మకం కుదిరింది. మేము చొక్కాల శ్రీధర్ అనేటువంటి వ్యక్తి ఎక్కడ ఉన్నా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. తనను మన దేశానికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, తీసుకొచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఇక సెంట్రల్ మంత్రి ఉన్నాడు బండి సంజయ్, సహాయ మంత్రి, సెంట్రల్ హోమ్ సహాయ మంత్రి, తనను కలవడం జరిగింది సాటర్డే, మన ఏది శనివారం నాడు ఈవినింగ్. ఈ మొత్తానికి ఇగో ఇది కథనం. శ్రీధర్ని చూపెట్టాలి. ఇగో బండి సంజయ్ వాళ్ళతో మాట్లాడుతున్నా. ఇగో ఈయనే, ఈ వ్యక్తే, ఈయన చొక్కాల శ్రీధర్, దుబాయ్లో మిస్ అయిపోయినటువంటి వ్యక్తి ఇగో ఇతనే. ఆ కుటుంబ సభ్యులు మన దగ్గరకు వచ్చినారు. తప్పకుండా మనం తన తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని కూడా చెప్పినాం. మా QV9 బృందం తను వచ్చేంత వరకు కూడా తిరుగుతూనే ఉంటుంది. బండి సంజయ్ కానీ ఇంకా పోతే ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడేటువంటి కథనం పెట్టుకుంది. ఇక రేవంత్ను కూడా కలుస్తారు, రేవంత్ దగ్గర కూడా పోతారు. మొత్తానికి ముఖ్యమంత్రి మొత్తం మీద చొక్కాల శ్రీధర్ను పట్టుకొచ్చేటువంటి ప్రయత్నంలో ఉన్నారు.